మాజీ మంత్రి, సిరిసిల్ల శాసనసభ్యుడు
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
బహుశా ఈ దేశంలో లేకపోవడం వల్ల మా గౌరవ ముఖ్యమంత్రి బంకచర్ల ఇష్యూ కావచ్చు, రాష్ట్రంలో కాంగ్రెస్ చేపడుతున్న పథకాలకు సంబంధించి బాధ్యత గల ప్రతిపక్ష నాయకుడు గౌరవ స్పీకర్ గారికి లేఖ రాస్తే శాసనసభ వేదికగా మేము చర్చకు సిద్ధమని, లేదా జరిగే శాసనసభ సమావేశంలో ఏ విధంగానైనా మేము చర్చకు అర్ధరాత్రి వరకు కూడా సభ నడుపుతూ అవకాశం ఇస్తా ఉన్నాం.
కాదు కాదు కాదు.
ఈ ప్రత్యేకించిన అంశాల మీద అసలు ఈ సమస్యకు కారకులై ఒప్పుకున్నటువంటి మీరు చేస్తున్నటువంటి రాజకీయాలపై వాస్తవాలను తెలంగాణ ప్రజలకు చెప్పాలనుకుంటే ప్రజాస్వామ్య పద్ధతిలో దేవాలయం లాంటి శాసనసభ వేదికగా చర్చ చేయడానికి సిద్ధమని చెప్పడం జరిగింది. మరి గౌరవ శాసనసభ్యుడు, ప్రజాస్వామ్యంలో ప్రజలతో ఎన్నికైన శాసనసభ్యుడు చర్చ చేయాల్సినటువంటి శాసనసభ కాదని పాత్రికేయులకు సంబంధించిన కార్యాలయమైనటువంటి బషీర్బాగ్ ప్రెస్కు వస్తారని సవాల్ చేస్తా ఉన్నాం. ఒకవేళ ప్రెస్ క్లబ్ వాళ్ళే ప్రభుత్వంకు సంబంధించి మీతో మాతో కలిపి చర్చ చేసుకుని వాళ్ళు ఆహ్వానిస్తే తప్పకుండా వస్తాం. అది ప్రెస్ క్లబ్ యొక్క అసెట్. మీరు అక్కడ బహిరంగ చర్చకు పిలవడానికి అవకాశం కానీ అది సరైనటువంటి విధానం కాదు. మీకు శాసనసభ్యుడిగా హోదా ప్రజలు ఇచ్చిన అవకాశం చర్చ చేసేటువంటిది శాసనసభ. అటువంటి వేదికను ప్రభుత్వంగా మీరు గతంలో చేసిన మాదిరిగా నియంత్రితంగా శాసనసభలో కూడా మేము ఆ విధంగా అవకాశం ఇవ్వకుండా చేస్తలేము. శాసనసభ వేదికగా మీరు అడిగినంతసేపు మాట్లాడినంతసేపు ప్రభుత్వ విధానాలు జరుగుతున్న కార్యక్రమాలు చర్చ చేయడానికి సిద్ధం. కాబట్టి నేను కేటీఆర్ గారికి చెప్తా ఉన్నాను, సవాల్ చేస్తా ఉన్నాం. చర్చ బషీర్బాగ్ నుంచి శాసనసభ మార్చాలని మా ముఖ్యమంత్రి గారు కోరినట్టుగా శాసనసభలో తెలంగాణ ప్రజలు లైవ్ చూడంగా ఈ చర్చ ఏం జరుగుతుందో చూసేటువంటి అవకాశం ఉంటుంది. ఆ చర్చకు ప్రభుత్వానికి గౌరవ స్పీకర్ గారికి ప్రతిపక్ష నేతగా కేసీఆర్ గారు లేఖ రాయించమని నేను కేటీఆర్ గారికి గెలిచి చూపించిన తర్వాతనే మాట్లాడతాము. ఆయన స్టేట్మెంట్కి అందరిపై తర్వాత బేసిక్ బేసిక్ అనేటువంటిది ఆనాడు బేసిజాలు లేవు, బేసిక్లు లేవన్న మాట కూడా మాట్లాడుతారు. బేసిజాలు బేసిక్లు లేవన్నటువంటి రోజు బేసిక్ ఏం మాట్లాడారు? కాబట్టి ఈరోజు ఒకటే, నేను మళ్ళీ మళ్ళీ డెమోక్రటిక్ గా ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికైనటువంటి శాసనసభ ఆన్ డ్యూటీ ఎగ్జిక్యూటివ్ లో ఉంది. ఎగ్జిక్యూటివ్ ఆల్రెడీ శాసనసభ లోపల ప్రభుత్వం సిద్ధంగా ఉంది కదా. జర్నలిస్టులకు సంబంధించినటువంటి ప్రెస్ క్లబ్లో పోయి చర్చ కడతావా లేదా సవాల్ చేశారు. అరే రా ఎమ్మెల్యేలు ఊరికి వేరే టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ.
సవాల్ వస్తే వేరు. ప్రజాసభలో మాజీ మంత్రి, శాసనసభ్యుడివి ఏడ చర్చ చేయాలని చదువుకుంటున్నాం. మనం చేసిన గౌరవ సభ్యులు చేద్దామా, లేదా గోల్కొండ గౌరవ సభ్యులు చేద్దామా, లేకపోతే నాకు సర్కిల్ చర్చ చేద్దామా అన్నాడా? వీధిలో కొట్లాడుకునేటువంటి వీధి వాళ్ళ ఎన్నిక ప్రజాస్వామ్యంలో ఎన్నిక కాబట్టినటువంటి వాళ్ళం కాబట్టి తప్పకుండా ఒకవేళ ప్రెస్ క్లబ్ వాళ్ళు మీరు లేఖ రాయండి, ప్రెస్ క్లబ్ వాళ్ళు పిలిచి మీరే డెమోక్రటిక్గా డిస్కస్ చేద్దామంటే అది అయ్యేది కాదు కదా. నాకే మేము చర్చలకు ఎదుర్కోవడం కాదు, తప్పకుండా.